పోనీ పోనీ హెల్ప్ చేస్తావా ప్లీజ్?
చెప్పండి.
ఏం లేదు, లక్ష్మిని కొంచెం టాయిలెట్కి తీసుకుని పో, నేను పని చూసుకుని వస్తాను.
ఈసార్లు అయితే 7 కొండలు కాపక్కబడాలి.
ఫైనలీ శర్మ గారు is back. I'm happy.
దర్శన గారు, మీరు ఆ శర్మ గారితో మరీ అంత క్లోజ్గా ఉండడం మంచిది కాదు.
ఎందుకు?
ఎందుకంటే మిమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నాడు ఆ రీల్స్ చేసేటప్పుడు. నాకెందుకో అస్సలు నచ్చట్లే.
ఒక అమ్మాయికి ఎవరు ఎందుకు టచ్ చేస్తున్నారో ఈజీగా తెలిసిపోతుంది.
మీకేం తెలియదండి, మీరు చిన్నపిల్ల, గమ్మునుండండి.
తెలిసిపోతుంది విష్ణు.
ఎలా తెలుస్తుందండి?
ఏది నువ్వు టచ్ చేయి చూద్దాం. ఏంటి ఆలోచిస్తున్నావు? టచ్ చేయి.